Mansarovar Fashion లో మీకు అందమైన శారీస్ దొరుకుతాయి. అవి కూడా వచ్చి మనకి రిచ్ లుక్ ఉన్న శారీస్. అవి ఫంక్షన్స్ కైనా, వెడ్డింగ్ వేర్ కైనా, లేకపోతే ఏదైనా శారీస్ ఫంక్షన్ కైనా వేర్ చేశారనుకో, మీ లుక్కే వచ్చి హైలైట్ లెవెల్లో ఉంటుంది. అలాంటి హైలైట్ క్వాలిటీ అండ్ వచ్చి ప్రైస్ అండ్ ఇంకా మనకు వచ్చి కలర్స్ కూడా మన సౌత్ లో నడిసే కలెక్షన్స్ తోటి ఈ రోజు మేము ముందటికి వచ్చాను. Mansarovar sarees ని కంపల్సరీ ట్రై చేయండి, మీ లుక్ ని ఇంకా అందంగా చూపించే శారీస్. అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar Fashion biggest manufacturing లో మీకు స్వాగతం అండి. ప్రతిరోజు నవీన వస్తుంది, అవి కూడా ట్రెండింగ్ డిజైన్స్ తోటి. ఈ రోజు మిక్స్ ఐటమ్స్ తోటి వచ్చాను, అవి కూడా రిచ్ లుక్ ఉన్న కలెక్షన్స్ తోటి. శారీస్ ఇంకా లెంత్ అండ్ కట్ గురించి మాట్లాడాలంటే మన Mansarovar Fashion లో సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా క్వాలిటీస్ వచ్చి A1 qualities collections ఉంటాయి. శారీ అయితే మనకు వచ్చి మొత్తం వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి ఉంది. మధ్య మధ్యలో మిర్రర్ వర్క్ ఇచ్చారు. అవి కూడా మిర్రర్ వచ్చి ఒరిజినల్ మిర్రర్ కాకుండా ఈ టైప్ లో వచ్చి మనకి గోటా పట్టి తోటి వచ్చి బార్డర్ కూడా హైలైట్ గా ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ వచ్చి light pink and white colour లో వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి. ఇంకా మన Mansarovar Fashion గురించి మాట్లాడాలంటే మనందరికీ తెలుసు, మన Mansarovar Fashion లో ఎవ్రీడే న్యూ న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి. అవి కూడా మీ బిజినెస్ ని గ్రోత్ చేయడానికి నేను మీ ముందటికి వస్తూ ఉంటాను. ఈ శారీ చూడండి, మొత్తం వచ్చి ప్యూర్ లైట్ వెయిట్ శారీ ఉంది. మొత్తం brush paint colour, brush paint work ఉంది దీంట్లో. మనకి దీంట్లో టచ్ అప్ కూడా ఏది ఇచ్చారంటే ఫాయిల్ ప్రింట్ తోటి. ఇంకోటి వచ్చి మనకి బోర్డర్ వచ్చి హైలైట్ గా ఏది ఇచ్చారంటే కట్ వర్క్ బోర్డర్ వచ్చి మనకి హైలైట్ గా వచ్చి ఈ టైప్ లో ఉంది. ఇంకా ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి మొత్తం ప్యూర్ డిజిటల్ ప్రింట్ అంటారు కదా, డిజిటల్ ప్రింట్ కాదు, బట్ ఇది వచ్చి మనకి బ్రష్ ప్రింట్ కలెక్షన్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో నడిసే కలెక్షన్స్. ఇంకా ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి లాస్ట్ టైం లో మనకి నెట్ శారీస్ చాలా హోల్డ్ అయిపోయాయి, బట్ ఇప్పుడు ట్రెండ్ లో నడుస్తున్నాయి నెట్ శారీస్. వీటిలోనే వచ్చి మనకి జాలర్ టైప్ లో వచ్చి మొత్తం జరీ టైప్ లో పికాక్ డిజైన్స్ ఇచ్చారు. మళ్ళీ మధ్యలో వచ్చి పైపింగ్ అండ్ బోర్డర్ కూడా హైలైట్ గా లుక్ ఇచ్చారు. మీకు చెప్పాను కదా, ఈ రోజు శారీస్ అంటే ఫంక్షన్ కి వేర్ చేసుకునే శారీస్, మ్యారేజ్ లకు వెళ్ళిన శారీస్, అలాంటి ట్రెడిషనల్ లుక్, ఫ్యాషన్ లుక్ శారీస్ ఈ రోజు మీకోసం తెచ్చాను. ఇంక ఈ శారీ చూడండి ఎంత షానబుల్ గా వచ్చి మనకి ఫ్యాబ్రిక్ ఉందో. దీంట్లో కూడా మీకు వచ్చి కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా మిర్రర్ వర్క్ తోటి వచ్చి మనకి బోర్డర్ వచ్చి మనకి హైలైట్ గా ఇగో ఈ టైప్ లో చిన్న చిన్న డ్రాప్స్ ఫ్లవర్స్ కూడా మనకి దీంట్లో ఇచ్చారు. ఇంకా మీకైతే Mansarovar Fashion లో ప్రతిరోజు మీకు చూపిస్తుంటాను శారీ మొత్తం వేర్ చేసి, ఎందుకంటే all over design and fabric quality మీకు వీడియో చూడగానే తెలిసేలాగా ఉండాలాగా లాంటి కలెక్షన్స్ వచ్చి ఇవి.
ఇది వచ్చి చూడండి, మనకి లైట్ పింక్ కలర్ తోటి ఉంది. మనకి దీంట్లో మధ్య మధ్యలో పికాక్ డిజైన్స్ ఇచ్చారు. ఇది కూడా హైలైట్ జరీ ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి మనకి పైపింగ్ కూడా వచ్చి మనకి కొంచెం డిఫరెంట్ గా వచ్చి వేరే టైప్ లో ఇచ్చారు. దీంట్లో వీటిలలో కూడా మోర్ డిజైన్స్ అనేది మీకు దొరుకుతాయి, అవి కూడా హోల్సేల్ రేట్ లో. ఇక ఈ సారీస్ ఏవైతే చూపిస్తున్నానో వీటి రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం మనకి 200 రూపీస్ నుంచి స్టార్టింగ్ 600 రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఈ రోజు మీకు నేను షో చేపిస్తున్నాను. ఇంకా ఈ శారీ చూడండి, మనకు వచ్చి లైట్ గ్రీన్ కలర్ ఉంది, మధ్య మధ్యలో బ్రష్ ప్రింట్ ఉంది. మనకి దీంట్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఇచ్చారు హైలైట్ గా. మనకి దీంట్లో బోర్డర్ కూడా వచ్చి మనకి గోటా పట్టి టైప్ లో మనకి గోటా పట్టి టైప్ లో వచ్చి మనకి హైలైట్ గా వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. ప్రతి ఒక్క శారీలో ఏదన్నా ఒక లుక్ ఉంది, డిజైన్ లేకపోతే బాడీలో డిజైన్, లేకపోతే మనకు వచ్చి బార్డర్ లో శారీ మొత్తం వచ్చి మనకి హైలైట్ అంటే హైలైట్ లుక్ లో వచ్చే కలెక్షన్స్ వచ్చి మనకి శారీలో బోర్డర్ అయినా లేకపోతే బ్లౌజ్ అయినా లేకపోతే మధ్యలో శారీ మొత్తంలో 6 మీటర్ శారీస్ లో ఏదో ఒకటైతే హైలైట్ గా ఉంటది. ఇక ఈ శారీ చూడండి, మొత్తం వచ్చి లైట్ కలర్ బ్రష్ ప్రింట్ ఇచ్చారు. మనకి శారీ ఫ్లవర్స్ ల మీద మనకి రౌండ్ అప్ ఏదైతే ఉందో అది వచ్చి మొత్తం ఫాయిల్ ప్రింట్ హైలైట్ లుక్. దీనికి వచ్చి కొంచెం రిచ్ గా ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి మనకి బోర్డర్ ఇచ్చారు, అది కూడా వచ్చి సీక్వెన్స్ వర్క్ తోటి. ఇక ఈ కలెక్షన్స్ మీకు కావాలి, మీ స్టోర్ ని గ్రోత్ చేసుకోవాలి, ఈ అందమైన శారీస్ ని మీరు వేర్ చేశారనుకో మీకు అసలు మీ లుక్కే వచ్చి చాలా హై లెవెల్ గా ఉంటది. ఈ కలెక్షన్స్ మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సింగిల్ సెట్ కూడా సిఓడి ఆప్షన్ లో కావాలంటే మన Mansarover Fashion ని కనెక్ట్ కాండి. ఇక మీ అందరికి తెలుసు, ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నేను సరికొత్త డిజైన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.